Hi friends, welcome to my YouTube channel Sathyanarayana Goud Mandhugula. ఈత చెట్లు కోసిన చాలా రోజులు ఆరినాయి, వర్షాలు లేబట్టి లేట్ అయింది. అయినా కూడా ఈ వర్షాలు పడుతున్నా కూడా మూడు రోజులకు ఒక మెరేసుకుంటా వచ్చిన. ఇవాళ మూడో వంతు అంటే రెండు రోజులు మెరేసిన, చెక్కినాక ఒక రోజు మేర రెండు రోజులు మెరేసిన, మూడో రోజు మేర ఇవాళ. ఈరోజు ఆకులేసి లొట్లేద్దాం. దారం ఎట్లా ముడేసుకోవాలనే పద్ధతి చూపిస్తే చూడండి. దారం ఎట్లా ముడేసుకోవాలనో చూడండి. ఇగో కుడి చేతిలో ఇట్లా పట్టుకొని ఎడమ చేతితోటి ఇగో ఇట్లా తీసుకుంటే నీకు ముడేసుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది. ఇదైతే కరెక్ట్ పద్ధతి నాకు తెలిసి. మొన్ననే రెండు మటలు తీయాలి, కానీ వర్షం పడుతుందనే కారణంతో వీటిని తీయకుండా పోయినా. ఇవాళ తీసి స్టార్ట్ చేద్దాం. ఇక ఇప్పుడే కరెక్ట్ సెట్ చేసుకోకపోతే తర్వాత చెప్తున్నాయి. ఒక్కటి లొట్టుగడ్డ అనుకుంటా ఉన్నాను ఆనే కింద పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. పైకి అంత లేదు కాబట్టి అట్లా కట్ చేస్తానా, కొద్దిగా పైకే కట్ చేసుకోవాలి. ఈ మట్టను దాచుకుందాం తొట్టి కట్టేందుకు. ఈ రిక్కలు ఫస్టే కోసి పెట్టుకుందాం, మనకు అవసరం ఉంటాయని. ఇప్పుడు కూడా కోసుకోవచ్చు, కానీ కమ్మలు తీసేది లేకపోతే ఇబ్బంది కదా. అది ఎక్కడనే ఉంటే అందుకోవాలంటే కష్టం అవుతుంది. ఇది అంటే చూద్దాం చూద్దాం. లొట్టి ఎంత దూరంలో ఉన్నో దాన్ని బట్టి కట్ చేసుకున్నాం. ఫస్ట్ పైకి బాగా కూర్చుంది ఇక.
ఉబ్బు లేకుండా ఉన్న సమానంగా నేను ఇట్లా చూసుకుంటాను ఎస్టిమేషన్. మరి మీరు గీతండ గీతండ మీకు కూడా అస్సలే రానోళ్ళకు అర్థమవుతుంది. బాగా మటన్ ఉండద్దు, బాగా తీసేయద్దు ఇంతకంటే ఎక్కువ. మనమైతే జానటి దూరమే. ఇట్లా మెరేసినాక మొదుగు ములు మొదుగులతోటే ఆకేస్తాను నేను. బాగా షార్ప్గా నూరిన దాంతో అయ్యా. ఇవి మనం తీసిన మట్ట కాబట్టి మచ్చత్తాను, తీసినాక వర్షం పడదు కాబట్టి. గీడ ఆకేస్తాను నేను. ఇది మూడో వంతు మేర, మూడో మేర అనమాట చెక్కిన తర్వాత.
కొద్దిగా కిందికి వేసుకోవాలి. చెమట వస్తుంది ఆగులి ఆగురి, ఇంకా కళ్ళు వారిస్తే ఇప్పుడే కాదు, ఆగు టైం ఉన్నది మీకు. ఆకేసేటప్పుడు ఎస్టిమేషన్ నేనైతే ఇక్కడ కాడ పెట్టుకుందాం కూడా గిడి వరకు ఈ గెబ్బ కింద గెబ్బ పైనే ఈ నుంచి నేను జిట్టడి దూరం లాగేస్తా, గిడాకేస్తా. ఈ ఆకేసేటప్పుడు కూడా నైంటీ డిగ్రీస్లో వేయద్దు, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో వేసుకోవాలి. అది డిగ్రీల లెక్కన వదలదు కానీ ఇట్లా శరీ సమం కాకుండా మొత్తం పండ పెట్టకుండా మధ్యలో ఇట్లా లేపితే ఇట్లా దిగుతుంది కిందికి, ఇట్లా అంటే ఇట్లా పోతుంది పైకి, ఇంకా ఇట్లా అంటే ఇంకా పైకి పోతుంది. కాబట్టి ఎట్లా పోవాలో మనం చూసుకొని దాని ప్రకారం బందోబస్తు గట్టిగా ఉన్నది. నెల అవుతుంది కదా, దీంట్లోకి వెళ్ళి ఉలి తీయకుండా దీనిలోనే పెట్టి ఇట్లా గుద్దాలే. మళ్ళీ కూడా ఇంట్లోనే పెట్టి ఇదే ఇక మళ్ళీ ఒక్కసారి ఉలి పెట్టి ఈ బల్ల ఎన్ని రోజుల దాకా తీసి మళ్ళీ ఆకులు ఎత్తున చూసుకుని లేదు. దాదాపు ఫస్టే కోసుకున్న ఆకు తీసిన మలిసిన సమానం కొట్టి జేబులో పెట్టుకో. ఒక్కసారి మళ్ళా దు ఆకుది రెండు ఏళ్ళతోటి పట్టుకోవాలి ఆకును ఇట్లా ఇట్లా పట్టుకొని ఇగో కింద ఒక్క చేయితోటి పైకి కొద్దిగా లైట్గా నిమ్మలంగా, బాగా కాదు కొంచెమని దీన్ని ఇలా ఇన్స్టాల్ చేయాలి. తీసుకోవాలి ఆకు. చెంపాకులు మనం ఫస్ట్ రెండు కోసుకున్నాం కదా, ఈ ఆకు వేసేటప్పుడు కూడా ఇట్లా క్రాస్ క్రాస్ పెడితే కరెక్ట్ ఉంటుంది ఇలా. ఇగో ఇటు ఆకేసేటప్పుడు ఇటు క్రాస్, ఇగో ఇటు క్రాస్ పెట్టి ఇగో నమ్మ ఇట్లా అంటే ఏదంటే అడిగిపోతుంది. ఓకే, నిమ్మలంగా ఇట్లా గుద్దుకోవాలా. ఎప్పుడైనా ఇలా తీసుకోవచ్చు, ఆకేసుకోవచ్చు, తీసుకోవచ్చు, ఆకేసుకోవచ్చు. ఇక ఇట్లనే ఉంటుంది, ఖరాబు కాదు అస్సలే, ఎట్టి పరిస్థితుల్లో ఖరాబు కాదు. ఇప్పుడు కళ్ళు బారిచే మెరేద్దాం. నిన్న మొన్న వట్టిగా వంత వేసిపోయినాం రెండు వంతులు. ఇవాళ నుంచి మనం కళ్ళు గీసుకోవాలి. ఇక కళ్ళు కూడా ఎంత గీసుకోవాలి, జిట్టెడు దూరమే. ఇంకొక కోలి నూరుకున్నాం కొత్తది, దీంతో ఒక్క మెరేద్దాం. ఆ మొండి ఉలితోటి మెరేస్తే ఏమైందంటే నీకు ఆల్రెడీ తెలుస్తుంటుంది, ఎర్రగా అవుతుంది ఉట్టిగానే. షార్ప్కున్న దాంతో అయితే ఎర్ర కాదు. ఇక ఇది పచ్చిగిబ్బ కాబట్టి ఇప్పుడే బాగా ఉంటుంది. మళ్ళా వంతులు పోయి పోయి ఉంటాయి కాబట్టి గట్టిగా ఉన్నాయి ఈదులు. గీసిందే ఇరవై ఆరు రోజుల కంటే మళ్ళీ మూడు రోజులకు ఒక్క మెర చొప్పున రెండు మెరలు వేసిన ఆరు రోజులకు, ఇది మూడో రోజు, మళ్ళీ తొమ్మిది రోజులకు మూడు మెరలు పడతాను ఈ ఆటికి.
ఇవి నయం వచ్చేదాకా కొద్దిగా గిట్నే ఎర్రగా అనిపిస్తుంటాయి. ఆల్రెడీ ఉడుతుంది కానీ మళ్ళా వంతుకు బాగుడుతుంది, ఇంకా నయం వస్తుంది. ఇగో దారం నేనైతే అందుబాటులో వేసుకుంటా, మీకు ఎంత అందుబాటులో ఎట్లా దూరం ఉంటే అట్లా వేసుకోండి. ఇగో ఇట్లా అంటాను నేనైతే కదలది, లూజ్ చేసుకోవాలంటే ఎక్కువ తక్కువ చేసుకోవాలంటే చేసుకోవచ్చు మళ్ళీ. ఇగో ఇక్కడ కూడా ఏమన్నా ముళ్ళు అవకాశం కుచ్చుకునేటట్టు సాఫ్ చేసుకోవాలి దారం కట్టేప్పుడు, కానీ దీనికి మంచిగా క్లీన్ అని ఉన్నది. ఇగో ఓకే, కళ్ళు అయితే ఉడుతుంది. Okay, one two three four అన్నట్టు ఉన్నది ముచ్చట. చెమట వస్తుంది ఇప్పుడే. ఓకే, గిట్లా అనుకోవాలి మనం, ఎందుకంటే ఏమైనా వచ్చిన చుక్కలు ఇక్కడికి వెళ్ళి వస్తాయి దాదాపు. గిట్లా అనుకుంటే చక్కగా ఆకు మీదకి వస్తాయి, లుట్ల పడతాయి. కళ్ళు అయితే ఉడుతుంది జర. రేపు ఒక హాఫ్ లీటరో లీటరో ఎంతో పారుతుంది అనుకుంటున్నా. ఇగో ఇగో ఇట్లుంటుంది అన్నట్టు సింపుల్గా ముడి. ఇక ఇది దాచిపెట్టుకున్నాం, ఎందుకంటే కప్పు కమ్మ కట్టాలి కదా. ఎంత దూరం ఉన్నది మనకు ఎస్టిమేషన్ వేసుకొని కొద్దిగా ఎక్కువనే పెద్దగా పెట్టుకొని ఒకటి రెండు మూడు. ఇగో నేనైతే ఇట్లా కడతా. ఇట్లా కడితే పిట్టలు కూడా తాగే అవకాశం ఉండదు. మరి మీరు ఎట్లా కడతారో మీ ఇష్టం, కట్టుకోర్రి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే బాగా పని ఉండే కాదు, నాకైతే గింతవరకు పనొచ్చు. ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, తప్పకుండా సరిదిద్దుకుంటా.